Hi hello welcome to Real Estate Telugu channel. మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే Amaravathi లో ఉన్నటువంటి సెక్రటేరియట్ కావచ్చు, పరిపాలనా భవనాలు ఇక్కడ కట్టాలని చెప్పి ఐకాన్ టవర్స్గా ఇక్కడ నిర్మించాలని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇక్కడ శంకుస్థాపన చేసి భారీగా ఫౌండేషన్ అది కూడా స్టార్ట్ చేసింది. ఈ భారీ ప్లేస్లో కూడా ఇంత పెద్ద ప్లేస్లో దాదాపు యాభై అడుగుల వరకు తవ్వి దీన్ని ఫౌండేషన్ వేసింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి గవర్నమెంట్ దీన్ని వదిలేయడంతో కంప్లీట్గా ఇదంతా కూడా ఒక చెరువులా తయారైపోయింది. ఇక్కడ నుంచి చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి వాటర్ వర్షానికి ఈ ఐదు సంవత్సరాల పాటు కూడా ఇది కంప్లీట్గా నీళ్ళలోనే ఉంది. మనం కూడా మనం చేసాం. ఇది ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని మనం స్టార్ట్ చేయాలి, దీంట్లోనే మళ్ళీ సెక్రటేరియట్ కావచ్చు, పరిపాలనా భవనాలు ఐకాన్ టవర్స్గా నిర్మించాలి అని చెప్పి గవర్నమెంట్ తీసుకుంది. వెంటనే ఈ వాటర్ తోడే కార్యక్రమానికి కూడా కాంట్రాక్ట్ ఇచ్చి దాదాపు ఇరవై రోజులు ఆరు పంపుల ద్వారా రోజు ఇరవై నాలుగు గంటలు కంటిన్యూగా నడిపినా కూడా ఇది దాదాపు నలభై అడుగుల దగ్గర దగ్గర ఉన్నటువంటి వాటరు ఇప్పటికీ క్లియర్ అయిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే దీంట్లో అందరూ ఊహించకుండా ఏంటంటే దాదాపు ఐదు టన్నుల చేపలు కూడా దీంట్లో వచ్చాయి. దీనికి సంబంధించి ఇప్పుడే చాలా క్లియర్ చేస్తున్నారు. చేపలన్నీ కూడా బయట వాళ్ళకి పిలిచి దీన్ని దాన్ని కూడా అమ్ముకోవటం అది చేయటం కూడా చూస్తున్నాం మనం. ఇదిగోండి చేపలు చూసారు ఎంత పెద్ద పెద్ద చేపలు అంటే దాదాపు ఐదు సంవత్సరాల పాటు దీంట్లో ఇది నీళ్ళలోనే ఉండిపోవటం, దీంట్లో చాలా చేపలు అవి కూడా చాలా ఎక్కువగా పెరగటం, పెద్ద సైజు అవ్వటం ఇవన్నీ కూడా జరిగాయి. సో ఇప్పుడు గవర్నమెంట్ అంతా కూడా ప్రస్తుతానికి దీన్ని క్లియర్ చేసి ఈ బురదనంతా కూడా మళ్ళీ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత పనులన్నీ స్టార్ట్ చేయాలి. అలాగే ఏదైతే పాతది వేసినటువంటి ఆ పిల్లర్స్ కావచ్చు, ఇవన్నీ బి కింద ఫౌండేషన్ అంతా కూడా ఒకసారి మళ్ళీ టెస్ట్కి సాయిల్ టెస్ట్కి పంపించి చెక్ చేసి ఇది వాడచ్చా లేదా, మళ్ళీ అంటే వేరే మళ్ళీ దీన్ని కాకుండా వేరేదేమన్నా మళ్ళీ ఫౌండేషన్ స్టార్ట్ చేయాలా అనేది కూడా టెస్ట్ చేసి చేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కొద్దిగా రోజుల్లోనే నాకు తెలిసి ఇదంతా కూడా కొంచెం డ్రై అయిపోగానే డెఫినెట్గా మళ్ళీ దీనికి సంబంధించి పనులన్నీ కూడా కొద్ది రోజుల్లోనే, అంటే దాదాపు ఒక నెలలోనే ఇవంతా క్లియర్ అయినప్పుడు ఇంకొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి అన్నీ కూడా మనం క్లియర్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో Amaravathi కి సంబంధించి రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు అందు అందుబాటులోకి తీసుకొస్తూ ఉంటాం. అసలు Amaravathi పరిస్థితి ఏంటి, Amaravathi లో ఇన్వెస్ట్మెంట్స్కి ఎలాంటి అనుకూలమైనటువంటి ప్లేసులు ఉన్నాయి, అలాగే ఎక్కడ చేసుకుంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా Real Estate Telugu ఛానల్లో అప్డేట్స్ వస్తాయి. ఇక్కడ ఎవరన్నా మీరు డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఈ ఏరియాలో చేద్దాం అనుకుంటే కనుక ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కింద మీకు లీగల్గా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా మేము ఫ్రీగా చేస్తామని చెప్పి మీకు ముందే కమిట్మెంట్ ఇచ్చాం. సో అదే తరహాలో మీకు ఏది ఎటువంటి ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు.